ముందుకు నడుపుతూ పాలనాపరంగా ఎన్నో మైలు పరిశీలించడానికి మన పశ్చిమ గోదావరి జిల్లా collector, district magistrate Shrimati C Nagarani IAS వారు పరిశీలన వాహనంలో ముందుగా ఆర్మ్డ్ రిజర్వ్ బలగాలు, దానికి కమాండర్గా హెచ్ మల్లికార్జునరావు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. సిహెచ్ సత్యనారాయణ గారు అసిస్టెంట్.
ప్రియమైన పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరికీ జిల్లా అధికార యంత్రాంగం తరపున సాదర స్వాగతం పలుకుతున్నాను. ఎన్నో పోరాటాలు, ఎందరో ప్రాణత్యాగాల ఫలితంగా 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దేశానికి ప్రత్యేక రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో భారతదేశంకు తనకంటూ ప్రత్యేక రాజ్యాంగం నిర్మించుకుని 1950 జనవరి 26న సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. మన దేశం గణతంత్ర రాజ్యంగా ఇప్పటికీ 76 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజున 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకికత్వం, సమన్యాయాలను పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగిందనే విషయాన్ని ఏ ఒక్కరూ మరవకూడదు. అలాగే దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి స్వరాజ్య యజ్ఞంలో ప్రాణాలర్పించిన త్యాగధనులు జాతిపిత మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి ఎందరో దేశభక్తులు జిల్లాకి జిల్లాకు చెందిన స్వాతంత్ర సమరయోధులు బాపిరాజు గారు, బొప్పని సుబ్బయ్య, సీలి రామారావు గారు, ఆకెళ్ల పార్థసారథి వంటి ఎందరో మహానుభావులతో పాటు దేశ భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమించి తమ ప్రాణాలను ధారపోసిన జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, తిలక్, రాజాజీ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ వంటి ఎందరో గొప్ప గొప్ప దార్శనికులను స్మరించుకుంటూ ఈ సందర్భంగా వారందరికీ నివాళులర్పిస్తున్నాను. ఈ జాతీయ పర్వదినాన కూటమి ప్రభుత్వం ద్వారా మన జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మీ ముందు ఉంచేందుకు సంతోషిస్తున్నాను. అందరికీ అందుబాటులో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. వ్యవసాయ రంగంలో ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో వరి సాగును 2,05,000 ఎకరాల నుండి 2,22,000 ఎకరాలకు పెంచడమే కాకుండా రబీ సీజన్కు సంబంధించి ఈ పంట నమోదు మరియు ఎరువుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాం. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 1,03,000 మంది రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నామని, ఆగస్టు నుండి సంభవించిన భారీ వర్షాలు మరియు మెంతా తుఫాను వల్ల నష్టపోయిన సుమారు 10,836 హెక్టార్ల పంట విస్తీర్ణానికి సంబంధించి 27 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ ప్రతిపాదనలను ప్రభుత్వానికి సమర్పించామని తెలియజేస్తున్నాము. 55,936 మంది రైతులకు పంట బీమా కల్పించడంతో పాటు 43 కిసాన్ డ్రోన్ల ద్వారా 48,458 ఎకరాల్లో పిచికారీ చేసి 1,93,00,000 ఆదాయాన్ని గడించడం అనేది సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో మన ప్రగతికి నిదర్శనం. ప్రకృతి వ్యవసాయాన్ని 22,000 ఎకరాలకు విస్తరిస్తూ 72,000 మంది కౌలు రైతులకు CCRC కార్డులు జారీ చేసి 169 కోట్ల రుణాలను అందించాం. మొత్తంగా జిల్లాలో 2,676 కోట్ల మేర పంట రుణాలు పంపిణీ చేస్తూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి నిర్దేశించుకున్న 3,23,000 కోట్ల జీవీఏ లక్ష్యం దిశగా పటిష్టమైన అడుగులు వేస్తున్నాం. ఉద్యానవన శాఖ రంగంలో 19,199 హెక్టార్లు విస్తరించి సుమారు 3,86,000 మెట్రిక్ టన్నుల దిగుబడితో అత్యద్భుతమైన పురోగతి సాధిస్తుందని తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. ముఖ్యంగా కొబ్బరి, కోకో, ఆయిల్ పామ్, అరటి మరియు మామిడి వంటి పంటలు ప్రధాన ఆదాయ వనరులుగా ఉండగా పండ్లు మరియు తోటల సాగు ద్వారా జిల్లా ఆర్థిక వ్యవస్థకు గట్టి ఊతం లభిస్తుంది. రైతులకు అండగా నిలుస్తూ MIDH, PMRKVY మరియు ఆయిల్ పామ్ జాతీయ మిషన్ వంటి పథకాల ద్వారా 2024-25లో 240 లక్షలు మరియు 2025-26లో ఇప్పటి వరకు 296 లక్షల ఆర్థిక లబ్ధిని చేకూర్చాం. తోటల విస్తరణ, పునరుద్ధరణ మరియు యాంత్రీకరణపై ప్రత్యేక దృష్టి సారించి కొబ్బరి మరియు కూరగాయల సాగును శాస్త్రీయ పద్ధతుల్లో ప్రోత్సహిస్తూ జిల్లాను ఉద్యానవన హబ్గా తీర్చిదిద్దడమే మా ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఇకపోతే సూక్ష్మసేద్య పథకంలో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన క్రింద పశ్చిమ గోదావరి జిల్లాకు 2025-26 సంవత్సరంకు 1000 హెక్టార్లు లక్ష్యంగా ఇవ్వడమైంది. దీనికి గాను రైతుల నమోదు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు 485 మంది రైతులకు 611 హెక్టార్ల విస్తీర్ణం నమోదు చేసి ఉన్నాము. ఇప్పటి వరకు 213 మంది రైతులకు 222 హెక్టార్లకు పరిపాలన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరియు ఇంకొక 177 హెక్టార్లకు 181 మంది రైతులకు ఇప్పటికే అవసరమైన మెటీరియల్ని అందించడం జరిగింది. పశుసంవర్ధక శాఖ రంగంలో ఈ శాఖ ద్వారా స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలకు అనుగుణంగా 85% రాయితీతో పశు బీమా కల్పించడమే కాకుండా 1936 పశు కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా 7,34,00,000 రుణాలను రైతులకు అందించాం. పశువుల షెడ్ల నిర్మాణం కోసం మినీ గోకులాలు, పశుగ్రాస అభివృద్ధికి ఉచిత విత్తనాల పంపిణీ మరియు గోదావరి వరద ప్రభావిత ప్రాంతాల్లో 60 మెట్రిక్ టన్నుల పశుగ్రాసాన్ని ఉచితంగా సరఫరా చేసి రైతులకు అండగా నిలిచాం.
Next sir, next police శాఖ అండి. వి భీమారావు గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్. వి శ్రీనివాసరావు గారు.
మీరు మెల్లగా దగ్గరికి వెళ్ళినట్టు చదువు చెప్తారు. ఇదంతా అయిపోయింది.
అలాగే సార్.
మాది మేము డైరెక్ట్గా నాగరాజు ఒక్కొక్క మనిషి పంపించాం. ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లండి.
అలాగే సార్.
ఇప్పుడు ఈ పేరు చూడండి, మీకు ఎలా పేరు కనిపిస్తుంది కాబట్టి శ్రీనివాస్ అని రాజేష్
ఆల్రెడీ
ఆర్డర్లో ఉంది. నేను వెళ్ళిన తర్వాత మీ పేరు పిలుస్తారు అలాగా, లేకపోతే ఇల్లు అయిపోయింది, అందరూ ఒక దగ్గర ఉంటాడు, ఎవరి పేరు.
Officer వీరందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. శ్రీ కె శ్రీనివాసరావు గారు, Superintendent Engineering and RWS West Godavari Bhimavaram. P Usharani గారు, Superintendent Engineer APEDCL. Doctor K CH Apparao గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్వామా. డాక్టర్ గీతాబాయి గారు, జెడ్ వెంకటేశ్వరరావు గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్. తదుపరి కె అప్పారావు గారు, District Handloom and Textiles Officer. K Srinivasarao గారు, Engineering RWS S Godavari. P Usharani గారు, Superintendent Engineer APEPDCL. Doctor KCH Apparao గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్వామా. డాక్టర్ గీతాబాయి గారు, District Medical and Health Officer. T Nageswararao గారు, District Public Relation Officer. Doctor P Suryanarayana గారు, MS District Coordinator Hospital Services. D Srilakshmi గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ ICDS. Next collectorate పేషీ వారు రెడీగా ఉండాలండి. Next collectorate staff present D Srilakshmi గారు, Project Director ICDS. MD Ibrahim, District Manager Civil Supplies Corporation. N Mohan Das గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ.